హాయ్ అండి, welcome back to our channel అండి. నేను మీ చంద్రాను. మీకు చిన్న మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. నేను వినాయకుడి పూజ చేసుకున్నానండి. వినాయకుడికి చాలా నైవేద్యాలు చేసుకున్నాను. ఉండ్రాల పాయసం, రవ కేసరి, పులిహారు నైవేద్యాలు పెట్టుకున్నానండి. శనగలు, ఉండ్రాలు అన్నీ. ఆయనకి ఉండ్రాలు ఇష్టం, ఉండ్రాల మాల అంటే ఇష్టం అని నేను ట్వంటీ వన్ ఉండ్రాల మాల వేసుకున్నానండి. చాలా ఇష్టం ఆయనకి వినాయకుడికి ఉండ్రాల మాల. వినాయకుడి పూజ చేసుకుంటే ఎలాంటి విఘ్నాలు లేకుండా చూసుకుంటాడు కాబట్టి అందరం వినాయకుడి కథ వినాలి. కథ పూజ చేసుకొని అక్షంతలు తలపైన వేసుకోవాలండి.
ఈ ఈరోజు నేను వన్ నాట్ ఎయిట్ టైమ్స్ నాకు త్రీ లాంగ్వేజెస్ వచ్చు. ఓం గణ గణపతే నమః అని రాశాను. మా మమ్మీ వాళ్ళు రాయమన్నారు. ఇంకా వినాయకుడి పక్కన బుక్స్ పెట్టాను, బాగా చదువు వస్తుందని. Thank you friends and thank you Lord Ganesha. గణనాయకాయ గణదేవతాయ గణరక్షాయ ధీమహి గుణశదీతాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాధీశాయ గుణాతీతాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీ తనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. Thank you all.